Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు ఇస్రో ISROలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, సొంత రాష్ట్రంలో పోస్టింగ్ ఉంటుంది. ఇందులో చాలా పోస్టులకి టెన్త్ క్లాస్ అర్హత ఉంది. మిగతా చాలా ఎక్కువ సంఖ్యలో ఇందులో పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తారు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అర్హతలు, వయస్సు, ఖాళీలు, జీతం, ఇంకా మిగతా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలోని Department of Space, Indian Space Research Organisation, U R Rao Satellite Centre, ISRO Telemetry Tracking and Command Network Bengaluru నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీని లోపల మనకు సైంటిస్టులు, ఇంజనీర్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, సైంటిఫిక్ అసిస్టెంట్లు, లైబ్రరీ అసిస్టెంట్లు, technician B, draughtsman, cook, fireman, heavy vehicle driver, light vehicle driver, ఇలా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. ముందుగా మనం హెవీ వెహికల్ డ్రైవర్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఎస్సీ ఒకటి. సో దీని లోపల టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. దాని లోపల మూడు సంవత్సరాలు హెవీ వెహికల్ డ్రైవర్గా ఉండాలి. మిగతాది లైట్ మోటార్ వెహికల్గా ఉన్నా సరిపోతుంది. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా డ్రైవింగ్కి సంబంధించి రూల్స్ అనేవి తెలిసి ఉండాలి, సర్వీస్ బ్యాడ్జ్ ఉండాలి, అదేవిధంగా ఆ మెకానిజం కూడా తెలిసి ఉండాలి. So written test, computer based test and skill test ఆధారంగా సెలెక్షన్ చేసుకుంటారు. తర్వాత లైట్ వెహికల్ డ్రైవర్కి సంబంధించి ఆరు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంది. సో దీని లోపల ఎస్ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ పాస్ కావాలి, three years experience light vehicle డ్రైవర్గా ఉండాలి, వ్యాలిడ్ లైసెన్స్ ఉండాలి. Any other requirement of Motor Vehicle Act కర్ణాటకకు సంబంధించి దానికి సంబంధించి minimum three months from the date of joining of the post అనేది కంపల్సరీగా ఉండాలి. సో అదేవిధంగా written test, computer based test, skill test ఆధారంగా మనకు దీనిలో ఎంపిక చేసుకుంటారు. అదేవిధంగా మనకు కుక్ పోస్టుకు సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ రెండు, ఓబీసీ ఒకటి, ఎస్టీ ఒకటి ఉంది. సో టెన్త్ క్లాస్ పాస్ కావాలి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. Experience certificate from individuals will not be accepted అని ఇచ్చారు. సో ఖచ్చితంగా ఏదైనా ఆర్గనైజేషన్ నుంచి, ఇన్స్టిట్యూట్ నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకుంటారు. రిటన్ టెస్ట్, కంప్యూటర్ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లేదా అండ్ స్కిల్ టెస్ట్ ఆధారంగా తీసుకుంటారు. ఫైర్మెన్ పోస్టుకు సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ అవి. టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ ఫిట్నెస్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. Written test, computer based test కానీ స్కిల్ టెస్ట్ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. తర్వాత లైబ్రరీ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Graduate first class master plus first class master degree in library science and library and information science అనేది ఉండాలి. రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఆధారంగా తీసుకుంటారు. అదేవిధంగా chemistry, physics, animation, multimedia, mathematics సంబంధించి మనకు టెక్నికల్ అసిస్టెంట్, సైంటిఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. కెమిస్ట్రీలో రెండు ఉన్నాయి.
First class graduate in B S c chemistry ఉండాలి. ఫిజిక్స్ రెండు వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఒకటి, ఎస్సీ ఒకటి. బీఎస్సీ ఫిజిక్స్ అనేది కంపల్సరీ కా కావాల్సి ఉంటుంది. యానిమేషన్ అండ్ మల్టీమీడియాకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. First class graduate in B S c animation and multimedia అడిగాడు. మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక వేకెన్సీ అన్రిజర్వ్డ్ కింద. First class graduate in B S c mathematics అడిగారు. Written test, computer test, skill test ఆధారంగా సెలక్షన్ చేసుకుంటారు. సో అదేవిధంగా మనకు టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. సో టెక్నికల్ అసిస్టెంట్లో అన్రిజర్వ్డ్ లెవెన్, ఓబీసీ తొమ్మిది, ఎస్సీ ఐదు, ఎస్టీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది. సో దీనికి సంబంధించి మనకు first class diploma in electronics and engineering అడిగారు. కంప్యూటర్ సైన్స్కి అయితే మనకు ఆరు వేకెన్సీలు ఉన్నాయి. First class diploma in computer science అడిగాడు. అదేవిధంగా ఎలక్ట్రికల్ అయితే ఐదు వేకెన్సీలు ఉన్నాయి. First class diploma in electrical engineering అడిగారు. సివిల్ అయితే నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. First class diploma in civil engineering అడిగారు. మెకానికల్కి సంబంధించి పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. First class diploma in mechanical engineering దానికి సంబంధించి అడిగారు. అదేవిధంగా మనకు డ్రాట్స్మెన్ మెకానికల్ సంబంధించి పదకొండు వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఎస్ఎల్సి are ఎస్ఎస్సితో పాటుగా ఐటీఐ అనేది కంపల్సరీగా ఉండాలి. రిటన్ టెస్ట్ ఆధారంగా, స్కిల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేసుకుంటారు. డ్రాఫ్ట్స్మెన్ వచ్చేసి ఐదు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ మూడు, ఓబీసీ రెండు. సో దీనికి సంబంధించి కూడా టెన్త్ క్లాసు ఐటీఐ కంపల్సరీగా ఉండాలి. రిటన్ టెస్ట్ ఆధారంగా సెలెక్షన్ చేసుకుంటారు. సో అదేవిధంగా మనకు ఐటీఐ ఆధారంగా టెక్నీషియన్ బికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు electronic mechanic technician power electronic system, mechanic consumer electronic appliances, mechanical industrial electronics సంబంధించి అరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఇరవై ఎనిమిది, ఓబీసీ పదహారు, ఎస్సీ తొమ్మిది, ఎస్టీ ఐదు ఉన్నాయి. సో వీటికి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ అనేది చేసి ఉండాలి. సంబంధిత ఫీల్డ్ లోపల ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రీషియన్ కూడా సేమ్ పదమూడు వేకెన్సీలు ఉన్నాయి. సో టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ సంబంధించి ఫోటోగ్రఫీ, డిజిటల్ ఫోటోగ్రఫీ సంబంధించి ఐదు వేకెన్సీలు. టెన్త్ క్లాస్తో పాటుగా ఫోటోగ్రఫీ, డిజిటల్ ఫోటోగ్రఫీ సంబంధించి ఐటీఐ చేసి ఉండాలి. ఎన్సివిటీ ఉండాలి. ఫిట్టర్ కూడా పదిహేడు వేకెన్సీలు ఉన్నాయి. సో పదిహేడు వేకెన్సీలకు సంబంధించి ఐటీఐ ఫిట్టర్ చేసి ఉండాలి. ప్లంబర్ మూడు వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఎస్ఎల్సితో పాటు అంటే ఎస్ఎస్సితో పాటుగా ఐటీఐ చేసి ఉండాలి. రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్ దానికి సంబంధించి పదకొండు వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటుగా I T I రి in refrigeration and air conditioner సంబంధించి టర్నర్ టర్నర్కి సంబంధించిన ఫీల్డ్లో రెండు వేకెన్సీలు ఉన్నాయి. కార్పెంటర్ మూడు వేకెన్సీలు ఉన్నాయి. మోటార్ వెహికల్ మెకానిక్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. మెషినిస్ట్ ఐదు, వెల్డర్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఐటీఐ కంపల్సరీగా అడుగుతున్నారు. సో దీంతో పాటుగా మనకు Scientific scientist ఇంజనీర్కి సంబంధించి పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ కింద మెకనాట్రానిక్స్ సంబంధించి మెకనాట్రానిక్స్ రెండు వేకెన్సీలు, మెటీరియల్ సైన్స్ ఒక వేకెన్సీ, మ్యాథమెటిక్స్ ఒక వేకెన్సీ, ఫిజిక్స్ ఒక వేకెన్సీ ఉంది. సో వీళ్ళు ఖచ్చితంగా అదే మనకు డిగ్రీతో పాటుగా పీజీలు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలన్నీ మనకు కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. సో వీటికి సంబంధించి మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇటువంటి ఉద్యోగాలు మళ్ళీ రావు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి ఏజ్, శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే సైంటిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. లెవెల్ టెన్ కింద యాభై ఆరు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. Technical assistant, scientific assistant, library అసిస్టెంట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది, ప్లస్ అలవెన్సెస్ వస్తాయి. టెక్నీషియన్ బీకి సంబంధించి డ్రాట్స్మెన్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఇరవై ఒక వేల ఏడు వందల శాలరీ ఉంటుంది. మిగతా ఉద్యోగాలు ఫైర్మెన్, కుక్కు, డ్రైవర్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఫైర్మెన్కి, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు కుక్కుకి, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు డ్రైవర్కి ఇచ్చారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందల శాలరీ ఉంటుంది. వీటన్నిటికీ ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి ఆఫ్లైన్ లేదు. అయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు సైంటిస్ట్ లెవెల్లో ఉన్నాయి. అయితే ఇనిషియల్గా యూనిఫామ్ పే వచ్చేసి అందరూ ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది, ప్రాసెసింగ్ ఫీజు అవన్నీ కలిపి. ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి సంబంధించి ప్రాసెసింగ్ ఫీజు అనేది రిటర్న్ ఇస్తారు. So there is no non refundable application fee hundred rupees అనేది టెక్నీషియన్ బీకి, డ్రాట్స్మెన్కి లేదు. ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది ప్రాసెసింగ్ ఫీజు తీసుకుని మిగిలిన అమౌంట్ రీఫండ్ అనేది చేస్తారు. సో దీనికి సంబంధించి అది కూడా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. సెలక్షన్ వచ్చేసి మనకు ఎగ్జామ్, వాటికి సంబంధించిన సిలబస్, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనకు వెబ్సైట్లో ఉంది. సో దీనికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన website కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. Thank you for watching. Please subscribe and all the best.